ఎంతో కొంతమంది పేదవారికి కడుపు నింపాలనే ఉద్దేశంతో అన్న వితరణ కార్యక్రమం చేయడం ఎంతో అభినందనీయమని మాజీ కార్పొరేటర్ చందన సురేష్ అన్నారు. సోమవారం రథం సెంటర్లో పెద్ది అన్నారావు కుమారుడు దేవి వరప్రసాద్ ద్వితీయ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ చందన సురేష్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ పెద్ది అన్నారావు కుమారుడు దేవి వరప్రసాద్ చిన్న వయసులో మరణించడం చాలా బాధ కలిగించిందని అన్నారు. తన కుమారుని పేరు మీద పేదలకు అన్నదానం చేయాలని సంకల్పించిన అన్నారావును అభినందించారు. ప్రతి సంవత్సరం అమ్మవారి దయతో మరింత పెద్ద సంఖ్యలో పేదలకు అన్నదానం చేయాలనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పెద్ది అన్నారావు మాట్లాడుతూ కుమారుడు చనిపోయిన బాధ కలిగినా పేదలకు అన్నదానం చేయడం ద్వారా తన కుమారునికి ఆత్మశాంతి కలుగుతుందని నమ్మకాన్ని వ్యక్తపరిచారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపూడి వెంకట్రావు, పిల్లి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్నారావు అండి, నా కుమారుడు ద్వితీయ వర్ధంతి సందర్భంగా పేదలకు అన్నదానం చేయాలని సంకల్పించి ఈరోజు పేదలకు అన్నదానం కార్యక్రమం పెట్టాము. ఇది రెండో సంవత్సరం అండి. ఇలాగే అమ్మవారి దయ వల్ల ప్రతి సంవత్సరం చేయాలని అనుకుంటున్నాము. అది ఎత్తున వచ్చే సంవత్సరం కూడా చేయాలని అనుకుంటున్నాము.
అన్నారావు వాళ్ళ తనయుడు అని రెండు సంవత్సరాల క్రితం కాలం చెల్లింది. ఆయన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈసారి కూడా ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఇట్లాగే ముందు ముందు పెద్ద అన్నారావు కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళి ముందు ముందు వాళ్ళ అబ్బాయి పేరుతో ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా.
గారు వాళ్ళ అబ్బాయి కార్యక్రమం అన్న సందర్భం ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇంకా ఆయన సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేయాలని వాళ్ళ అబ్బాయి పేరు మీద మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భగవంతుడిని.